జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఓటింగ్ నిర్వహించారు. భారీగా ఓటు వేసేందుకు తరలివచ్చారు ఓటర్లు. జగిత్యాల జిల్లాలో 2105 ఓటర్లు ఉండగా కొందరు మాత్రం ఓటు వేయకుండా వెనుతిరిగారు. ఉదయం 11 గంటల వరకు ప్రశాంతంగా సాగుతున్న పోలింగ్ ప్రక్రియ ఒక్కసారిగా ఓటర్ల లిస్టు తయారీపై అసహనం వ్యక్తం చేశారు బ్యాంక్ షేర్ హోల్డర్స్. ఓట్లు లేకపోవడంతో పోలింగ్ కేంద్రం వరకు వచ్చి ఓటు లేక మళ్లీపోయారు. కంప్యూటర్లో షేర్ హోల్డర్స్గా పేరున్న ఓటర్ లిస్టులో పేరు లేదని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధులు 1990లో కొంతమంది సభ్యత్వం తీసుకున్నట్టు తెలిపిన సీనియర్ నెంబర్ 1898/3గా పేర్కొన్న కావాలనే ఓటర్ లిస్టులో కొంతమంది పేర్లను తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు.
మేడం, ఇటు చూడకండి, చూడకండి.
అట్లా తీయద్దు మీరు.
నమస్తే.
9203 P Bharat.
ఏ ఓ మాకు తెలుసే. ఏయండి.
అది ఇక్కడ కాదు.
రండి.
కాదు.
ఒక్కొక్కటి. అక్కడ ఇస్తారు కదా, అక్కడ తీసుకో. డైరెక్ట్ పోరా.
ఓకే.
ఈరోజు అర్బన్ బ్యాంక్ ఎలక్షన్స్ స్థానిక జూనియర్ కాలేజీలో జరుగుతున్నాయి. అందులో భాగంగా నా ఓటు నేను గతంలో 93లో తీసుకున్నాను. నా సీరియల్ నెంబరు 1898/3. ఇది నా ఓటర్ లిస్టులో పేరు లేదంటున్నారు. ఇది కనీసం మాకు ఏది కూడా ఇంటిమేషన్ ఇవ్వలేరు. ఇది బ్యాంకు వ్యవస్థ, బ్యాంక్ అంటే ఎంత లీగల్గా పనిచేయాలి. అలాంటి వ్యవస్థల మేము షేర్ హోల్డర్లం, షేర్ హోల్డర్లు కూడా ఓట్లు లేవనంటే ఎంత అన్యాయం ఇది. షేర్ హోల్డర్ కట్టిన రసీదు కూడా నా ఉన్నది. ఈ చూపెట్టిన ఈ కార్డు కూడా నాకు ఇచ్చినప్పుడు గతంలో కూడా నేను ఓటేసిన ఒకసారి, ఆ ఓటేసిన తర్వాత మళ్ళీ ప్రచారం లేదంటున్నారు. ఇది ఎందుకంటే ఈ బ్యాంకు వ్యవస్థ ఎట్లున్నదంటే మోసగాళ్ళకు పనిచేసినట్టు ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే షేర్ హోల్డర్ల పేర్లు మాయం కాదు కదా, షేర్ హోల్డర్లు కంపల్సరీ ఓటు కల్పించాలి, దీనిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పని మేము చెప్తున్నాం. 1898/3 కార్డు ఇచ్చారు. కార్డు కంప్యూటర్లో పేరున్నది, కంప్యూటర్లో సీరియల్ నెంబర్లో షేర్ హోల్డర్ల పేర్లు ఉన్నాయి. ఇంట్లో కార్డు మళ్ళీ ఓట్లేదంటే తప్పు కదా. కంప్యూటర్లో లిస్ట్ ఉంటుంది, షేర్ హోల్డర్ ఓటర్ లిస్ట్ ఒక లిస్ట్ ఉంటుందా? ఇంట్లో ఏమైనా ఎలక్షన్ మన జనరల్ వార్డు లెక్క వార్డులో తీసేసే ఓట్ల షిఫ్ట్ అవుతాం, ఏమన్నా అకౌంట్ క్యాన్సిల్ చేసుకుంటామా? కంపల్సరీ ఓటు ఉండాలని చెప్పి ఓటు కలిగించాలి. ఈ అవసరమైతే ఇటువంటి బాగున్నాయి ఇక్కడ జగిత్యాల అయితే కావాలని చెప్పి తీసేసిరా తెలియదు, మరి ఏం చేసి తెలియదు. కానీ అవసరం పడితే ఎలక్షన్ ఆపి మళ్ళీ ఇటువంటి గమనించి మళ్ళీసారి పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సహకార అర్బన్ బ్యాంకుల ఓటర్ లిస్టు సపరేట్ చేసి ఏది గంగాధర గంగాధరకు, జగిత్యాల జగిత్యాలకు, కరీంనగర్ కరీంనగర్కు చేసి పెడితే బాగుంటుండే. చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఎవరి పేర్లు కూడా సరిగ్గా దొరుకుతలేదు. కేవైసీ చేయాలి అని చెప్పి కొంతమంది పేర్లు తీసేసారు. కేవైసీ చేయాలంటే వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి, కేవైసీ చేసుకోండి అని చెప్పి కనీసం మెసేజ్ చేయాలి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నప్పుడు వాళ్ళకి మెసేజ్ చేస్తే కేవైసీ చేసుకుంటారు. ఇంత అంత నిర్లక్ష్యంగా వ్యవహరించి బ్యాంకు సిబ్బంది, CEO కానీ చాలా నిర్లక్ష్యంగా వహిస్తుండ్రు. దీనికి
అంటే ఇది అంటారు.
ఏది కరెక్ట్గా లేదు. ఒక సిస్టమ్ అనేది కరెక్ట్గా లేదు.
నమస్కారం అండి. అయితే ఈరోజు కరీంనగర్ జిల్లా సహకార అర్బన్ బ్యాంకు జగిత్యాల జిల్లాకి సంబంధించి ఓటరు ప్రక్రియ ఓటింగ్ సజావుగా సాగుతుంది. 9 గంటల వరకు మనకు 117 మంది ఓటు వేసుకోగలిగారు. ఇప్పటి వరకు 6% కంప్లీట్ అయింది. మనకు జగిత్యాల జిల్లాలో మొత్తం 2105 ఓటర్స్ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా పోలింగ్ సాగుతుంది. అంటే మిగతా ఓటర్స్ కూడా సకాలంలో 2 గంటల లోపు వచ్చి ఓటు వేసుకోవాలని నా విజ్ఞప్తి.